లైఫ్ని ఇంకో యాంగిల్ నుంచి చూసేస్తానేమోనని భయంగా ఉంది పప్పి.
So sad. నేను ఎన్నో లవ్ స్టోరీస్ విన్నానమ్మా, అన్నీ అర్థమయ్యాయి, కానీ నీ లవ్ స్టోరీ అర్థం కావట్లేదు. It's not up to my standard.
Puppy, ఇలాగే ఉంటే నేను వాడికి పడిపోతానా?
తానా అన్న డౌట్ నీకు వచ్చిందంటే డెఫినెట్గా నువ్వు పడిపోతావు అన్నమాట.
ఓ,
నిన్ను ఈ సిచ్యువేషన్ నుంచి కాపాడాలంటే అది ఒకే ఒక మనిషి వల్ల అవుతుంది.
ఎవరు పప్పి?
మీ డాడీ.
My డాడీనా?
Yes, your daddy.
అసలు ఏమనుకుంటున్నావురా? ఆ అమ్మాయికి అలాంటి గిఫ్ట్ ఇచ్చేది?
అవునరా ఇచ్చా. హాయ్ పుష్కర్, ఏమైంది?
అంతా నీ వల్లే జరిగింది. నా పన్నెండేళ్ల ప్రేమను సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది.
వాట్, పన్నెండేళ్ల ప్రేమని సాక్రిఫైస్ చేసావా? ఎవరి కోసం?
జాను కోసం.
జాను కోసమా?
జానుకి పెళ్లి ఫిక్స్ చేశారు, రేపే ఎంగేజ్మెంట్.
జానుకి పెళ్ళ?
అంతా నీ వల్లే.
రే, నువ్వేమో లవ్ అన్నావు, తనేమో ఇంకొకరిని పెళ్లి చేసుకుంటా అంటుంది. వదిలేరా.
ఏంట్రా నన్ను సాక్రిఫైస్ చేయమంటున్నావా?
ఇంత సడన్ గా నీకు ఎంగేజ్మెంట్ అంటే నమ్మలేకపోతున్నానే.
చూడు, మీ డాడీ వల్ల సేఫ్ అయ్యావు. పెళ్లి కొడుకుని చూశాను, కత్తిలా ఉన్నాడు.
అవునే, ఇక మీద నీ రొమాంటిక్ లైఫ్ స్టార్ట్ అయిపోతుంది జాను.
Welcome. నీ ఫ్రెండ్సా?
అవునన్నా.
ఇక్కడికి ఎందుకు వచ్చావు?
జానుతో ఒకసారి మాట్లాడాలి.
కుదరదు, తనకి ఎంగేజ్మెంట్ జరుగుతుంది.
అదే ఎందుకు ఇంత సడన్ గా? నాకు భయపడి ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశారా?
నీకు భయపడ్డం ఏంట్రా?
తెలుస్తుంది అంకల్, జాను ఎక్కడ నాతో ప్రేమలో పడిపోతుందని మీకు భయం.
నాన్ సెన్స్, అది నీ భ్రమ.
ఓకే, జానుతో రెండు నిమిషాలు మాట్లాడి వస్తా.
ఈ ఇంట్లో ప్రేమంటే లైఫ్ టైం బంధం. అది నీకు తెలియకపోయినా జానుకు మాత్రం తెలుసు. రెండు నిమిషాలు కాదురా, రెండు గంటలు మాట్లాడుకో, ఏం కాదు. రాయ్, పిలవరా జానుని.
నైస్, పెళ్లి చేసుకుంటున్నావు, గుడ్. మీ నాన్న చెప్తే చేసుకుంటున్నావా, లేదా నాకు భయపడి చేసుకుంటున్నావా?
కాదు.
మరి ఎవరు డిసైడ్ చేశారు?
నేనే.
నీకు డిసైడ్ చేయడం కూడా వచ్చా? ఎలా డిసైడ్ చేసావు? చీటీ లేసా? అవును, పెళ్లి కొడుకు ఎవరు? గుడ్ చాయిస్, బాగున్నాడు. చేసుకో చేసుకో, నేను మాత్రం అడ్రాను. కానీ నేను అడిగే ప్రశ్నలన్నిటికీ జవాబులు చెప్పి చేసుకో. ఈ పెళ్లి ఎందుకు చేసుకుంటున్నావు? వీడే అని ఎలా డిసైడ్ చేశావు?
నిన్ను లైఫ్ లాంగ్ లవ్ చేస్తానని ఏంటి నమ్మకం? కమాన్ చెప్పు.
నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
నాకు చెప్పమని అడగట్లేదు, వీటన్నిటికీ నీ దగ్గర సమాధానం ఉందా అని అడుగుతున్నాను. ఉంటే జాను లైఫ్లో రామ్ ఉండడు, లేదా రామ్ నుంచి జానుని ఎవడు విడగొట్టలేడు.
జాను
వెళ్ళు, పిలుస్తున్నారు, గో.
పాపం వాడు నాలాగే సాక్రిఫైస్ చేసుంటాడు.
సాక్రిఫైసా? వాడా? వాడి గురించి నీకు ఇంతైనా అర్థమై ఉండదు. వాడి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేయకురోయ్, నీకు నువ్వు కూడా మిగలవు.
ఓ, రెండు గంటలు అవసరం లేదు, టూ మినిట్స్ సరిపోయింది. ప్లీజ్ మీరు కంటిన్యూ. అరే ఎల్లు బాబాయ్, టైం అవుతుంది ముహూర్తానికి, ఎల్లు ఎల్లు. ఈ పెళ్లి ఎందుకు చేసుకుంటున్నావు? వీడే అని ఎలా డిసైడ్ చేశావు? నిన్ను లైఫ్ లాంగ్ లవ్ చేస్తానని ఏంటి నమ్మకం? వీటన్నిటికీ నీ దగ్గర సమాధానం ఉందా అని అడుగుతున్నాను.
నాకీ పెళ్ళొద్దు డాడీ.
ఇన్నాళ్ళు లవ్ చేసి అమ్మాయిని వదిలేసావు, ఇప్పుడు పెళ్లి కూడా చెడగొట్టడం మొదలు పెట్టావా? నువ్వు లైఫ్ లో లవ్ చేయవు, దాన్ని పెళ్లి చేసుకొనివ్వు. నువ్వు అసలు మనిషివేనా?
రే జాను తన లైఫ్లో ఫస్ట్ టైం మంచి డెసిషన్ తీసుకుందిరా. వెళ్ళి తను ఎంకరేజ్ చేద్దాం.
అందుకని
అమ్మ ఇంటికి వెళ్దాం.
ఒరే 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 ఆపరా, వెళ్ళిపోదాం.
Cool guys, come on.
ఏంట్రా వీడు? రే రామ్,
నాకు సంబంధం లేదురా బాబు, నేను పోతా.
ఏ హాయ్ జాన్, ఎలా ఉన్నావు? నీ ఫేస్ క్లియర్గా ఉందే.
ఎవరమ్మా?
Hello uncle.
రే శేఖర్,
నా జానుతో ఇంకో టూ మినిట్స్ మాట్లాడడానికి వచ్చా.
నా ఇంట్లో శుభకార్యం చెడగొట్టి నా ముందే నిలబడతావా?
వీడితో మాట్లాంటానే. రే నడు బయటికి, అవుట్, నడు నడురా.
బాబాయ్ కూల్ బాబాయ్. అంకుల్, ఎంగేజ్మెంట్ జరగొట్టింది నేను కాదు, మీ కూతురే.
ఎంగేజ్మెంట్ ఎవరు చెడగొట్టారో మాకు బాగా తెలుసు. నువ్వు ముందు నడు బయటికి.
What are you talking to him? Throw him out.
Daddy, నేను మాట్లాడతాను, నాకు వదిలేయండి. ఎంగేజ్మెంట్ ఆపేశానంటే దాని అర్థం నిన్ను లవ్ చేస్తానని కాదు. అవును, చీటీలాట ఆడేదాన్ని. నీకొక విషయంలో thanks చెప్పాలి. ఎందుకంటే ఇన్నాళ్ళు నాకు ఎవరు కావాలో, ఎలాంటి వాడు కావాలో తెలీదు. నీ వల్లే నాకు ఇప్పుడు తెలిసింది. లైఫ్ లాంగ్ నన్ను లవ్ చేసేవాడి నాకు కావాలి. అది ఖచ్చితంగా నువ్వు మాత్రం కాదు.
John,
మా ముగ్గురికి నువ్వు అంటే ఇష్టమే.
మా ముగ్గురులో నీకు ఎవరంటే ఇష్టమో అది నువ్వే డిసైడ్ చేయాలి జాను.
వ్యాలంటైన్స్ డే లోపల నా డెసిషన్ చెప్తాను.
Hi John. Hey boys, sorry బిజీగా ఉన్నారా? క్యారీ ఆన్, ఇక్కడే వెయిట్ చేస్తాను.
వాడు తిన్నగా ప్రేమించడు, మనల్ని ప్రేమించనివ్వడు.
వాడంతే.
మేము చూసుకుంటాం Janu.
John.
Hello hello hello, what's the problem? ఎందుకు దాన్ని డిస్టర్బ్ చేస్తున్నావు?
డిస్టర్బా? లవ్ చేస్తున్నాను బాస్.
లవ్ చేస్తున్నావా? మరి జాను కూడా లవ్ చేయాలి కదా బాస్. అయినా జాను తనని గేమ్లోంచి తీసేసింది కదరా, మరి ఇంకేంటి బాస్ నీ కాన్ఫిడెన్స్?
రే, మిమ్మల్ని ప్రేమిస్తుందని మీ కాన్ఫిడెన్స్ ఉంటే నాకుండదా?
What a confidence boss. But Valentine's Day రోజు మా విషయంలో డెసిషన్ తీసుకుంటా అని చెప్పింది.
హే జాన్, మనకి ఇలాంటి డెసిషన్స్ అవసరమా?
నా లైఫ్ నా డెసిషన్ నేను తీసుకుంటాను.
అంతా ఓకే జాన్, కానీ లైఫ్ లాంగ్ ప్రేమించేవాడు కావాలన్నావు చూడు, అదే ఎలా డిసైడ్ చేయబోతున్నావు? ఎలా కనిపెట్టగలవు?
నీలాంటి వాడిని కనిపెట్టడమే కష్టం, ప్రేమించే వాడిని కనిపెట్టడం చాలా ఈజీ. నేను కనిపెట్టగలను, కనిపెట్టగలను.
కష్టం జాన్, అదే కష్టం అని చెప్తున్నాను కదా.
నాకేం కావాలో నాకు తెలుసు, నేను కనిపెట్టగలను.
ఎవడు వాడు? ఎక్కడుంటాడు? ఓకే, నేను కాదు, పోనీ ఆ ముగ్గురులో ఒకటా?
Not you.
సరే, ఆ పింక్ షర్టోడా? పోనీ బ్లూ, ఆ వైట్ షర్టోడా? క్యాప్ వేసుకుని రెడ్ షర్టోడా? పోనీ వాడా వీడా? ఎవడు? ఈ కాలేజ్లోనే నీకు ఇన్ని చాయిస్లు ఉంటాయి, ఈ సిటీలో, ఈ దేశంలో ఇంకెన్ని, ఈ వరల్డ్లో ఎన్ని చాయిస్లు ఉంటాయి జాను. ఇలా కోట్లాది మంది అబ్బాయిల్లోంచి నిన్ను జీవితాంతం ప్రేమించే ఆ ఒక్కడిని ఎలా కనిపెట్టగలవు?
ఒక్కడు ఇంతమందిలో ఆ ఒక్కడిని కనిపెట్టలేవమ్మా.
కనిపెట్టి తీరాలి పప్పి, లేకపోతే వాడు చెప్పిందే ఒప్పుకోవాల్సి వస్తుంది.
ఎలా ఉండే అమ్మాయిని ఎలా తయారు చేసావురా? అమ్మాయిలకు ఆలోచించే ఛాన్సే ఇవ్వకూడదురా. ఇప్పుడు చూడు ఏం జరిగిందో. ఫోన్లో నుంచి నీ నంబర్ ఎప్పుడో డిలీట్ చేసి ఉంటుంది, నువ్వు డిలీట్ చేసి. ఎవరికిరా?
జానుకి.
ఏంట్రా నీ నమ్మకం?
మళ్ళీ మొదలెట్టాడు.
హలో, ఏమై నీకు పని పాట లేదా?
హాయ్ పప్పి.
అవుట్ గోయింగ్ ఫ్రీ అయితే వేరే నెంబర్ ట్రై చేసుకో. ఆ అమ్మాయి నీ గురించి దాని డెసిషన్ క్లియర్గా చెప్పింది కదా, వినపట్టం లేదా? అర్థం కాలేదా?
చెప్పింది అర్థమైంది పప్పి, ఆయన చెప్పిన దాంట్లోనే అర్థం లేదు.
What do you mean?
చెప్పు దానికి స్టూపిడ్ డెసిషన్ అని.
ఏమన్నాడు పప్పి?
నీది స్టూపిడ్ డెసిషన్ అంటమ్మా.
వాడన్నంత మాత్రాన అయిపోతుందా?
వాడు అబద్ధం చెప్పడు కదమ్మా.
Hi John.
ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు నువ్వు? హా? నేను స్టూపిడ్ నా? నా డెసిషన్ ఫూలిష్ గా ఉందా?
డౌటా?
నిన్ను కాదంటే స్టూపిడ్ అయిపోతానా?
జాన్, నన్ను కాదన్నావా అవునన్నావా పక్కన పెట్టు. లైఫ్ లాంగ్ ప్రేమించేవాడు కావాలన్నావు అన్నావుగా.
అవును, నేను స్ట్రాంగ్ గా డిసైడ్ అయ్యాను.
అందుకే స్టూప్
I'm clear.
అందుకే స్టూపిడ్ అన్నాను. ఒక్కటి గుర్తుపెట్టుకో, జీవితాంతం ప్రేమించేవాడు ఉండడు.
లవ్ మీద నమ్మకం లేని వాడికి అలాగే ఉంటుంది.
జాన్ జాన్ జాన్, నీకంటే నాకే ఎక్కువ లవ్ మీద నమ్మకం ఉంది. ఓ మాట చెప్తాను విను, లవ్ కొంతకాలమే బాగుంటుంది. Got it? John, ముందు కన్ఫ్యూజ్ అవుతావు, తర్వాత క్లారిటీ వస్తుంది. అంతవరకు నా ప్రేమ నీకే.
ఇన్నాళ్ళు కొంతకాలమే లవ్ చేస్తాననేవాడు ఇప్పుడు లవ్ కొంతకాలమే బాగుంటుంది అంటున్నాడా? వీడేమైనా లవ్ లో ఐన్స్టీన్ అనుకుంటున్నాడా? I hate this love story.
పిచ్చోడు పిచ్చోడు.
పన్నెండేళ్ళన్నది కొంతకాలమా?
జాండీస్ వచ్చిన వాడికి ప్రపంచమంతా ఎల్లోగా కనిపిస్తుందట, అలా ఉంది వాడి వరుస.
ఇవన్నీ వాడే అడగమన్నాడా? ఏ మేము ఇంకా ప్రేమించుకోవట్లేదా?
లవ్ అంటే అద్భుతం.
It's good for a long period and it becomes more sweet. Am I right?
Love is endless, you know. Love అంటే ఎప్పటికీ ఉండాలి కదా.
Yes.
Love is forever. Just believe it.
Look, వాడు అనవసరంగా నిన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నాడు.
వాడిని అప్పుడే వదిలేసి చాలా పెద్ద తప్పు చేసావన్నయ్య. వదలకూడదు వాడిని, వదలకూడదు.
Who sent you? Tell me who sent you?
Mahindra!
Wow, good shot. Hi uncle, ఈ గేమ్ మీకోసమే కనిపెట్టినట్టుంది. అసలు ఏమాత్రం కదలకుండా ఆడడానికి ఎక్స్పెక్ట్ చేయలేదు కదా.
ఎక్కడో నీకు లక్ ఉంది, అందుకే నువ్వు తిరిగొచ్చావు. Be careful.
భయపడితే భయపడే రకం కాదు అంకుల్ మనం. గోల్ఫ్లో బాల్ని వెనక నుంచి కొట్టే అలవాటు మీది, కానీ క్రికెట్లో ఎదురొచ్చే బాల్ని ఎరక్కొట్టడం నా అలవాటు. ఏదైనా ఫేస్ టు ఫేస్. జాన్ని చాలా ప్రేమిస్తాను అంకుల్, చాలా ప్రేమిస్తున్నా. కానీ మీరు ట్వంటీ ఫైవ్ రన్స్ అయితే మీ అమ్మాయి సెంచరీ కొడదాం అనుకుంటుంది. అక్కడే చిన్న గొడవ జరుగుతుంది అంకుల్. జాను లవ్కి లైఫ్ లేదమ్మా, కొంతకాలమే ప్రేమించుకుందాం అంటే కన్ఫ్యూజ్ అవుతుంది. జాన్ని ఇప్పుడిప్పుడే కదిలిస్తున్నాను అంకుల్. ఓ క్లారిటీ వచ్చాక ఖచ్చితంగా ప్రేమిస్తుంది. ఏం బాబాయ్, అయినా ఈ కొట్టుకోవడాలు కొంచెం అర్లీ అనిపించట్లేదా? జాను నన్ను లవ్ చేశాక ఇంకోసారి కూర్చుని హాయిగా మాట్లాడుకుందాం. వస్తా. చూసారా, అందుకే ఈ బాబులు బాబాయ్లు అంటే నాకు చిరాకు. వాళ్ళకి నేను తొందరగా అర్థం కాను. నన్ను అర్థం చేసుకోవాలంటే వాళ్ళు చాలా టైం పడుతుంది. నేను ప్లే బాయ్ని కాదు, ట్రూగా ఆనెస్ట్గా జాను లవ్ చేస్తున్నాను. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే I'm a great lover.
కష్టం రా నీతో. అదేంట్రా ఆ అమ్మాయికి ఒక్క ఫోన్ కూడా చేయట్లేదేంట్రా నువ్వు? ఒకవేళ ఆ అమ్మాయి నన్ను సెలెక్ట్ చేసుకుంటే ఏంట్రా పరిస్థితి?
చేయాలి, అలా చేస్తే గానీ వీడికి బుద్ధి రాదు.
ఏమాయా, అలాంటోడు ఉన్నాడంటావా?
అందుకే వీడున్నప్పుడు నన్ను పిలవద్దంటాను. నేను వెళ్తున్నా.
మాయా కూర్చో.
రే, అలాంటోడు ఉన్నా లక్షల్లో ఒక్కడుంటాడు రా. నేనైతే చూడలేదు. హే మాయా, నువ్వు చూసావా?
రామ్ ప్లీజ్.
రే, జానుకు అలాంటోడు దొరికితే ఫస్ట్ ఏం చేస్తా తెలుసా? వాడిని తీసుకొచ్చి నా ముందు నుంచో పెడతా.
Yes, I'm not in the office. I just came for a cup of coffee. Lisa, what do you mean? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు వాగు. నేను తిన్నానా చచ్చానని మాత్రం అడక్కు. చెయ్. ఇడియట్. నరకం చూపిస్తుంది.
Excuse me boss, need any help?
I'm fine.
I sure?
Yeah yeah I'm fine, thank you. Shit.
రే రే, జాను వచ్చిందిరా. చూస్తుంటే హ్యాపీగా ఉందిరా. కొంపదీసి కనిపెట్టేసిందా ఏంటి?
కనిపెట్టేస్తే హ్యాపీ కదరా. దా. Hi John.
Hi.
నీకు కావాల్సిన దొరికాడా?
ఇది కనిపెట్టలేదన్న ధైర్యం కదా నీకు?
కాదు.
అయినా కనిపెట్టలేకపోయానని చెప్పడానికి రాలేదు. నేను కనిపెట్టలేనంత ప్రేమ ఉందని చెప్పడానికి వచ్చాను.
ఓ,
ప్రతి ఒక్కరూ అద్భుతంగా ప్రేమిస్తున్నారు. అందులో నాకు కావలసిన వాణ్ణి కనిపెడతాను.
గుడ్. ఎప్పుడు? వాలంటైన్స్ డే లోపా?
అప్పట్లోగా ఇప్పట్లోగా అని కాదు, నా లైఫ్ నాకు కావాల్సినప్పుడు నిర్ణయించుకుంటాను.
జాన్, ఒక్కటి మాత్రం నాకు స్ట్రాంగ్ అనిపిస్తుంది. ఖచ్చితంగా అలాంటి వాడు మాత్రం నువ్వు కనిపెట్టలేవు.
నువ్వు అలా అనుకోవడానికి నీ వెనక నైన్ ఫెయిలియర్ లవ్ స్టోరీస్ ఉన్నాయి. కనిపెట్టగలను అని చెప్పడానికి నా దగ్గర చాలా సక్సెస్ఫుల్ స్టోరీస్ ఉన్నాయి.
అవన్నీ నిజానికి ఫెయిల్ అయిన లవ్ స్టోరీస్.
అవి ఫెయిలియర్సా? ఏంటి నువ్వు మాట్లాడేది? ఇప్పటికీ మా అమ్మ నాన్న ఎంత ప్రేమగా ఉంటారో తెలుసా?
ఓ,
పిన్ని, బాబాయ్, నా ఫ్రెండ్ సోనీ లవ్ లో సూపర్ గా ఉన్నామని చెప్పారు.
వాళ్ళందరూ అబద్ధాలు చెప్తున్నారు.
అబద్ధం?
లవ్ అబద్ధమా?
నా లవ్ అబద్ధం? వాడు మన లవే అబద్ధం అంటాడా?
How dare you say like that?
What the hell man?
Please shut up. అందుకే వాడు నాకు నచ్చడు.
మాయా వాడు అలానే చెప్తుంటాడు, పట్టించుకోకు. కూల్.
ఎంత ధైర్యమే వాడికి.
మా తమ్ముడు చెప్పిందే రైట్. మీరు ఇంకా సిగరెట్ తాగుతున్నారు కదా.
వాడు నీ లవ్ స్టోరీకి మాత్రమే విలన్ కాదే, అందరి లవ్ స్టోరీస్ కి villain.
You shouldn't leave him. Where is he?
Hey John, అరే ఏంటి గ్యాంగ్ నేషన్ వచ్చావు?
ఏంటి మా లవ్ ని అబద్ధం అన్నావంట?
మిమ్మల్ని అంటే మీ అందరిని కాదమ్మా, జనరల్ గా జనాలను అన్నాను.
అంటే మేము జనం కాదా?
మాది ఓన్లీ వన్ లవే, దాన్ని అబద్ధం అంటే ఊరుకుంటామా? తేల్చుకోవడానికి వచ్చాం.
అరే కూల్ బేబీ, తెలుసుకుందాం, దాంట్లో ఏముంది. రే ఇటీరా. ఓకే, ఒక గేమ్ ఆడదాం. Truth or dare.
Truth or dare.
ఈ బాటిల్ టాప్ ఎవరి వైపు అయితే ఆగుతుందో వాళ్ళు ట్రూత్ ఆర్ డేర్ సెలెక్ట్ చేయాలి.
అనగా నిజమా ధైర్యమా?
ట్రూత్ అంటే నేను మిమ్మల్ని, మీరు నన్ను ఏదైనా అడగచ్చు,
కానీ మీరు ఖచ్చితంగా నిజం చెప్పే తీరాలి.
నిజమంటే నిజమే చెప్పాలా బాస్?
తప్పదు బ్రదర్. అలా సెలెక్ట్ చేయలేని వాళ్ళు డేర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే ఎవరు ఏవి అడిగినా చేయాలి. ఓకే?
ట్రూత్ ని ఫేస్ చేసే డేర్ మాకుంది.
జాన్, నిజం సింహం లాంటిది. ఆ నిజాన్ని చూడ్డానికి అడవిలో దిగటం, ఈ ఆటలో దిగటం రెండు ఒకటే. So are you ready?
Yes, we are ready.
Ready.
Okay, let's start the game. అరే నా వైపు ఆగింది.
Truth or dare?
Truth.
Love కొంతకాలమే బాగుంటుందన్నావంట?
అదే నిజం. లవ్ ఫస్ట్ చాలా బాగుంటుంది, తర్వాత తర్వాత ట్రాఫిక్ లో జర్నీ ఇలా ఉంటుంది. హలో, నమ్మవా? మా సత్యగారిని అడుగు. రే
మాయా, ఈ మాయదార ఆటలు మనకు వద్దు.
బ్రో, నీ turn. Truth or dare?
Truth.
Well, ఇప్పుడు ఒకవేళ ఇద్దరు అందమైన అమ్మాయిని దగ్గరకు వచ్చి ఒక అమ్మాయి లవ్ కావాలంది, ఇంకొక అమ్మాయి సెక్స్ కావాలంది, ఏం సెలెక్ట్ చేస్తావు?
I select love.
మరి ఈ అమ్మాయితో ఏం చేస్తావు?
అదే ప్రశ్న నిన్ను అడిగితే?
I'm already in love అంటాను.
ఏంటో నీ ఆన్సర్ చెత్త వెధవా.
I I said love, right? Love అనేగా చెప్పాను.
హే చీటీల్ బ్యాచ్, మీ ముగ్గురు జాను లవ్ చేస్తున్నారు, am I right?
ట్రూత్.
రేపు పొద్దున జాను ఒక్కరిని సెలెక్ట్ చేస్తే మీ ముగ్గురులో ఏ ఇద్దరు జానుని సాక్రిఫైస్ చేస్తారు? ముగ్గురు అంటే జాన్ని గాలికి వదిలేసినట్టే. Let's start. Silk, truth dare?
Truth.
ఎందుకు ప్రేమించావు?
He will love me rest of my life.
ఎలా తెలుసు?
ప్రపోజ్ చేసినప్పుడే చెప్పాడు.
అలా ఎవరు చెప్పినా ప్రేమించేస్తావా? లవ్లో ఎవరైనా అబద్ధాలు ఆడారా?
అదేంటి బాటిల్ తిప్పక ముందే క్వశ్చన్ అడుగుతున్నావు?
ఈ బాటిల్ ఎవరి వైపు అయితే ఆగుతుందో వాళ్ళకే ఈ క్వశ్చన్. మళ్ళీ అడుగుతున్నా, లవ్లో ఎవరైనా అబద్ధాలు ఆడారా?
Oh, thank God. మళ్ళీ నేనా? పాస్.
పాస్ ఫెయిల్ లేదు, ఫేస్ it.
Quit.
క్విట్టింట్రా అంటే నాతో అబద్ధాలు ఆడవా?
No no don't say like that. Just నిన్ను హ్యాపీగా ఉంచడానికి చిన్న చిన్న అబద్ధాలు ఆడాను అంతే. Please try to understand me.
అంటే నన్ను హ్యాపీగా ఉంచడానికి అబద్ధాలు కూడా ఆడతావా?
No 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 no, I didn't mean that. I really didn't mean to hurt you.
అంటే ఇన్ని రోజులు నా దగ్గర అబద్ధాలు ఆడుతున్నావు అనమాట.
No no no, please listen.
You stupid, you are the cheater.
Oh, give it. Oh please.
Go to hell.
ఎప్పుడైనా మీ గర్ల్ ఫ్రెండ్కి కానీ బాయ్ ఫ్రెండ్ కానీ వాళ్ళు అసహ్యంగా ఉంటారని చెప్పారా? ఒకప్పుడు గంటలు గంటలు ఫోన్ మాట్లాడే వాళ్ళు ఇప్పుడు ఫోన్ పెట్టేస్తే చాలని ఎవరికైనా అనిపిస్తుందా? అబ్బాయిలు ఒంటరిగా ఉన్నప్పుడు అమ్మాయిల గురించి ఏం ఆలోచిస్తారు? లవ్ కొంతకాలమే నిజమని ఇప్పుడు నేను అంటున్నాను, మీరేమంటారు? Did you ever feel you were the wrong guy or the wrong girl? ఇక్కడ ఉన్న వాళ్ళు మీ రిలేషన్ నుంచి ఎవరికైనా విడిపోలోని ఉందా?
ఈ గేమ్ చాలా రిస్కీ, వదిలేద్దాం.
ఓకే, ఆపే.
Hey listen, please don't go, please please.
Yeah
Boss, తొమ్మిది మందిని లవ్ చేయడం గ్రేట్ కాదు బాస్. తొమ్మిది మందిని వదిలించుకున్నావు చూడు, అది గ్రేట్. నేను నా గర్ల్ ఫ్రెండ్ని వదిలించుకోవడానికి ఏదైనా మంచి ఐడియా చెప్పు బాస్.
వెళ్ళి నిజం చెప్పే.
అమ్మో కష్టం బాస్, it's really tough.
అవును, నీ గర్ల్ ఫ్రెండ్ పేరేంటి?
పింకీ.
హే పింకీ, నిన్ను వదిలించుకోవడానికి ఒక ఐడియా అడుగుతున్నాడు.
ఏయ్ ఏయ్ ఏయ్, no please.
ఆ అమ్మాయి వచ్చే స్పీడ్ చూస్తుంటే ఒక్కరోజు గోలంతా. ఓపిక పట్టు, next day all happies. All the best. వెళ్ళు.
రారా చెత్త వెధవ, ఇన్నాళ్ళు నాతో విడిపోలేక
I love you baby. Actually I don't think.
Excuse me, మనిద్దరం ఓ ఆట ఆడదామా?
కలిసి ఉంటున్నావురా.
Truth or dare?
Dare.
Stay with me.